శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఏకాదశి, గురువారం, శ్రావణ మాసం. మా ఇంట్లో బోడుపులు. ఇవాళ ఏమైందంటే నేను రాసుకున్నది వచన శ్రీ స్కాంద మహాపురాణం పుస్తకం ప్రింట్ అయ్యి మా ఇంటికి వచ్చిందండి. దీన్ని పాటలు నేను చాలా ఉన్నాయి దీంట్లోనూ. ముందర ఏం చేశాను, కేదారఖండం, మహేశ్వరఖండం, వైష్ణవఖండం దీంట్లో పబ్లిష్ చేయించాను అనమాట. దాంట్లో కొంతమంది, చాలామంది నన్ను రామాయణ చదువుతున్న కూడా కొంతమంది వయలిన్ వాయించండి, వందనము రఘునందన పాట పాడండి అలా అని అడిగారు. అది కూడా ట్రై చేస్తాను. ఇప్పుడు కొన్ని వాళ్ళు బిగినింగ్ కాబట్టి ఈ ఎపిసోడ్లోకి ముందర స్టార్ట్ చేస్తున్నాను కొంచెం. అది ఏంటంటే ఫస్ట్ ఇది స్కాంద మహాపురాణం దాంట్లో ఒక శివపరివారం సంబంధం. ఇదే దీంట్లో చిన్న త్యాగరాజ కీర్తన నాకు జ్ఞాపకం వస్తుంది. ఏంటంటే మంగళరాగంలో పల్లవి ఏంటంటే గిరిరాజ సుత తనయ సదయ, అనుపల్లవి సురనాథ ముఖార్చిత పాదయుగ పరిపాలయమాం ఇభరాజ ముఖ, ఇది అనుపల్లవి. చరణం గణనాథ పరాత్ పరశంకర గమవారిధి రజనీకర ఫణిరాజ కంకణ విఘ్న నివారణ శాంభవ శ్రీ త్యాగరాజనుత. ఇందులో విశేషం ఏమిటంటే త్యాగరాజ స్వామి వారి నాన్నగారి పేరు రామబ్రహ్మం, ఆయన పేరు గిరిరాజు గారు. తాత అంటే వాళ్ళ తండ్రి పేరు గిరిరాజు గారు. అంటే గిరిరాజ సుతాతనయ అంటే ఆ గిరిరాజు గారు కుమారు రామబ్రహ్మం గారు, తన ఆయన కొడుకు త్యాగరాజు గారు అని తన పెట్టుకుంటట్టుగా ఉంది. అట్లాగే పార్వతీ పరమేశ్వర సేవ చేయడం కోసం ఆయన ముందర తలుచుకోవడం మనకు ఆ దంపతులు కాబట్టి వాళ్ళకి జగతో పితృ ఉంది పార్వతీ పరమేశ్వరం అనుకుంటాం మనం. అలాగా ఆయన్ని స్మరించుకుంటూ ఏమని చెప్పారు, ఈ కీర్తన రాశారు. గిరిరాజ సుత తనయ అంటే గిరిరాజ అంటే హిమవంతుడు. ఆయన సుత తనయ అంటే పార్వతి, ఆయన సుత పార్వతి, ఆయన తనయుడు గణేశుడు. అదనమాట. గణపతి ప్రార్థన ఇలా ప్రారంభం చేశారు. దాన్ని చిన్నగా కొంచెం అంటే నాకు శృతి కొంచెం నా వయసును బట్టి కూడా వయలు వాయించాలని కొంచెం ఏదో ఒక వస్తాను షేక్ కానీ ఏదో ప్రాక్టీస్ లేకపోవడం వల్ల కానీ ఏదైనా వస్తుంది, క్షమించండి. ఏదో సాధ్యమైనంతకు నేను పాడదామని అనుకుంటాను, చూస్తాను, మీకు పాడి చూపిస్తాను. శ్రీ గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వాగర్థ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. శ్రీ గురుభ్యో నమః. గిరిరాజసూత తనయ సదయ గిరిరాజసూత తనయ సదయ గిరిరాజసూత పల్లవైంది. సురనాథముఖచిత పాదయుగ సురనాథముఖచిత పాదయుగం పరిపాలయ మాం ఇవ రాజముఖ సురనాథముఖచిత పాదయుగం సురనాథముఖచిత పాదయుగం పరిపాలయ మాం ఇవ రాజముఖ గిరిరాజసూత తనయ సదయ గిరి రాజసూత. తర్వాత ఇది వైలిన్ ట్రై చేస్తాను. చరణం గణనాథ పరాత్పర శంకర గణనాథ పరాత్పర శంకర గమవారి నిధి రజనీకరం గణనాథ పరాత్పర శంకరం గమవారి నిధి రజనీకరం పణిరాజకం కణ పణిరాజకం కణ విఘ్న వివరణ శాంభవ శ్రీ త్యాగరాజనూత గణనాథ పరాత్పర శంకర హరినిధి రజనీకర పణిరాజకం కణ విఘ్న నివారణ శాంభవ శ్రీ త్యాగరాజనూత గిరిరాజనూత గిరిరాజసూత తనయ సదయ గిరిరాజసూత తనయ సదయ గిరిరాజసూత. శ్రీ గురుభ్యో జై శ్రీరామ్ జయ వందనము రఘునందన సేతుబంధన భక్తచందన రామ వందనము రఘునందన. ఈ అనుపల దీంట్లో చక్కగా ఉంటుంది. శ్రీరమనాథో వాదమా అని ఇంకోలా ఎలా పడతారంటే విదితమానాతో వాదమారమ శ్రీరమనాథో వాదమా నే భేదమాయిది మోదమా రామ వందనము రఘునందన. క్షేమము దివ్యధామము నిత్య నేమము రామ నామము రామ వందనము రఘునందన. ఓడను భక్తి వీడను పరుల వేడను రామ నామము రామ వందనము రఘునందన. వేగర కరుణ సాగర శ్రీ త్యాగరాజ హృదయాకర రామ వందనము రఘునందన. వేగర కరుణ సాగర శ్రీ త్యాగరాజ హృదయాకర రామ వందనము రఘునందన. ఇక్కడికి ఈ భక్తితోటి కొంచెం ఏదో త్యాగరాజ కీర్తన పాడేశాను. ఇప్పుడు ఇవాళ ప్రారంభం చేస్తున్నాం కాబట్టి ఎపిసోడ్లో ముందర కొంచెం ఇంట్రడక్షన్ లాగా ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ పేజీలో చదువుతాను, ప్రారంభం చేస్తాను. ఇదేమో ముందు మాట. దీనికి నేను 26/12/2013 నాడు అమలాపురంలో ఉన్నప్పుడు శ్రీ స్కాంద మహాపురాణ వచనం 2 భాగాలు వేదవ్యాస మహర్షి కృతం కొన్నాను. అనుసరణ శ్రీ ఆవంత సత్యనారాయణ గారు, పురాణ భారతి ప్రచురణలు. అప్పటికి నేను డిఫెన్స్ అకౌంట్స్ డిపార్ట్మెంట్లో పనిచేసి జనవరి 2012లో రిటైర్ అయ్యాను. ఇవి 2 వాల్యూమ్లుగా విక్టరీ వారిచే ముద్రించబడింది. అసలు ఈ స్కాంద పురాణంలో ఏముంది తెలుసుకోవాలన్న తపనతో కొనడం జరిగింది. కొనడం చదవడం కూడా జరిగింది. అయితే ఇవి నేను చదవడం, నా శ్రీమతి శుభ వినడం ఇంతే. కానీ దైవ ప్రేరణతో రామాయణాది గ్రంథాలను వచనంగా క్లుప్తంగా నేను చదువుకోవడం కోసం రాసుకున్న పుస్తకాలు నేనే ఇంట్లో కంప్యూటర్ సహాయంతో ప్రింట్ చేసి పుస్తకాలుగా కుట్టి బైండ్ చేసుకుని చదువుతూ ఉంటే తలంతలంపుగా ఆ పరమాత్మ దయతో శ్రీ స్వామిగారి ద్వారా నా రచనల్ని ఒక అందమైన రీతిలో ప్రింట్ చేయించి భక్తులకు ఇస్తున్న సమయంలో శ్రీ శర్మగారు మోహనవాణి యూట్యూబ్ ఛానల్ మా ఇంటికి వచ్చి నా రచనలు సెట్ తీసుకుని ప్రప్రథమంగా వచన రామాయణ పారాయణ శ్రోతల కొరకు అప్లోడ్ చేయడం ఒక మర్చిపోలేని సంఘటన.
ప్రస్తుత విషయానికి వస్తే ఈ రెండు వాల్యూమ్లు చూస్తూ ఉంటేనే ఒక విధమైన జంకు. అయినా ఎంత వీలైతే అంత క్లుప్తంగా చిన్న చిన్న పుస్తకాలుగా ప్రింట్ చేద్దాం అని ప్రారంభించి వైష్ణవ ఖండంలో వెంకటాచల మహాత్మ్యం వరకు 28/7/2024 ఆదివారం నాటికి బెంగళూరులో ఉండగా పూర్తి చేశాను. మహాపురాణములలో మహాకాయము కలిగిన పురాణము స్కంద పురాణం ఒక్కటే. మహేశ్వర ధర్మములు తెలుపుటకై షణ్ముఖునిచే స్కందునిచే 81,000 శ్లోకములు గల పురాణం స్కాందమని చెప్పబడినది. ఈ పురాణం నందు సాక్షాత్తు మహేశ్వరుడే గలడు. ఈ పురాణములు చదివిన వారికి విన్నవారికి సర్వపాపములు తొలగును, శివుని చేరగలుగును. ఉత్తమలోక ప్రాప్తికి పుణ్యక్ష మోక్ష ప్రాప్తికి అనేక వ్రత ఉపవాస దీక్షలు అనేక వ్రత ఉపవాస విధానములు ఈ పురాణం చెప్పుతున్నది. దేశమునకు అత్యంత ప్రముఖ ప్రచారము గల శ్రీ సత్యనారాయణ వ్రతము ఇందులో రేవాఖండమున కలదు. ఆది శంకరాచార్యుల వారు తమ భాష్య రచనకు ముందు దీనిని 3 సార్లు అధ్యయనం చేశారని ఒక ప్రచారం ఉంది. ధర్మశాస్త్రకర్తలందరూ స్కాంద పురాణము ప్రామాణికంగా స్వీకరించారని చెప్పవచ్చు. స్కాంద పురాణం అంటే ఏమిటి? స్కందుడు అంటే ఈశ్వరపుత్రుడు కుమారస్వామి. ఆయన పరమేశ్వర తేజస్సుతో జన్మించినవాడు, శత్రువులను శోషింపచేయవాడు. స్కందుడు అనగా అసద్వృత్తులను నాశనం చెందింపచేసేవాడు స్కందుడు. అలాగే శివ విష్ణు సహస్రనామాల్లో స్కంద అని నామం ఉంది. కుమారస్వామి అంటే స్కందుడు, జగద్విభూతియే. స్కాంద పురాణంలో ప్రతిపాదిత విషయం మహేశ్వర తత్వమే. శివమహాత్మ్యాన్ని తెలియజేస్తూ ఉన్న పురాణాలు 10. వాటిలో స్కాంద పురాణం ప్రత్యేకత దానిదే. మహేశ్వర తేజస్సంభూతున్న కుమారస్వామి స్వయంగా మహేశ్వర తత్వం వివరించడం దీని ప్రత్యేకత. మొత్తం భారతదేశ నైసర్గిక స్వరూపము చరిత్ర స్కాందమున వర్ణింపబడదని చెప్పవచ్చు. ప్రస్తుత కాలంలో స్కాంద పురాణం 2 రూపాల్లో కనిపిస్తున్నది. మొదటిది ఖండాత్మక రూపం, రెండవది సంహితాత్మక రూపం. ఈ రూపాలు రెండు ఒకే పురాణానికి భిన్న కాలాల్లో జరిగిన 2 సంస్కరణలు అని పురాణ పండితుల అభిప్రాయం. ఈ పురాణానికి వక్త సాక్షాత్తుగా మహేశ్వరుడే, శ్రోత స్కందుడు. కాబట్టి ఇది స్కాంద పురాణం అయింది అని అర్థం. దీనిని స్కంద పురాణం అని కూడా పిలుస్తారు. ఈ స్కాంద పురాణం ఒక మాసం పాటు శ్రద్ధగా చదివినతో వారికి దుర్లభము కోరికలు కూడా తీరును. పురాణాలని మూడు విభాగాలుగా చేయవచ్చు. వైష్ణవ ధర్మానికి సంబంధించినది, శైవ ధర్మానికి సంబంధించినది, శాక్తేయ ధర్మానికి సంబంధించినది. శివపురాణానికి స్కాంద పురాణానికి భేదం ఉంది. స్కాంద పురాణంలో చాలా భాగం శివునికి, శివలీలకి ప్రాధాన్యం ఉంది. నాలుగో వంతు మాత్రమే స్కందునికి సంబంధించిన వివరాలన్నీ ఉండటం వల్ల ఆ గ్రంథాన్ని స్కాంద పురాణం అంటారు. మన మనస్సులలో ధర్మాన్ని ప్రతిష్ఠించడమే పురాణాల లక్ష్యం. ఇంకా ఎన్నెన్నో విషయాలు ప్రస్తావించినప్పటికీ సమయాభావము, స్థలాభావ కారణాల వలన ఇక్కడితో పూర్తి చేస్తున్నాను. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.